సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈరోజు కీలక కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు బహుమతులు, నగదు బహుమతులు, అదేవిధంగా నగదు పురస్కారాలు రెండు కూడా జగన్ చేతుల మీదుగా ఇవ్వబోతున్నారన్నమాట. adudam andhra కార్యక్రమంలో చివరి అంకానికి అయితే చేరుకుంది. ఈ రోజులో ఫైనల్ అన్నమాట. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం క్రీడాకారులందరికీ కూడా ఫైనల్లో వచ్చిన వారందరికీ కూడా బహుమతులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈరోజు విశాఖపట్నంలోని వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే ఈ కార్యక్రమానికి అయితే హాజరయ్యి దాదాపు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో మొత్తం 260 మ్యాచ్లు అయితే జరిగినాయి. ఇందులో గెలుపొందిన వారందరికీ కూడా ఈ క్రీడలకు సంబంధించి ఈ రోజు అయితే బహుమతులు ఇస్తున్నారు. ఇప్పటికే 37 కోట్ల విలువైన స్పోర్ట్స్ కిట్లు అందించారన్నమాట. ఇప్పుడు 12 కోట్ల విలువ నగదు బహుమతులు ఇస్తున్నారు. మరెన్నో ఆకర్షణీయమైన బహుమతులను కూడా ఈరోజు జగన్ గారి చేతుల మీదుగా అందిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఆడుదాం ఆంధ్రలో భాగంగా ముగింపు కార్యక్రమాలకు జగన్ గారు అయితే వైజాగ్ వచ్చి అక్కడ ఈ బహుమతులు, నగదు పురస్కారాలు అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.